అంటే పూర్తి అధికారులు వచ్చి ఇవన్నీ ఏంటనేది చూసింటే గానీ మన వాళ్ళకి తెలవదు. మరి వాళ్ళు ఈ దీంట్లో ఏమి తప్పు లేకపోతే ఏంటి అని చెప్పి అడిగితే పారిపోయేంత నేరం ఇందులో ఉండబట్టే వాళ్ళు పారిపోయారు. మళ్ళీ ఇక్కడ ఇంతమంది ఇక్కడ ఉండగా కారు మళ్ళీ ఇట్లా వెళ్తా ఉంటే మన వాళ్ళందరూ ఇప్పుడు వెంటబడ ఆ కారు కోసం వెంటబడటం జరిగింది. ఈ గత ప్రభుత్వం సంబంధించిన అవినీతి ఈ ఫైల్సా ఏంటనేది రేపు ఇక్కడికి వచ్చి అధికారులు తేల్చవలసి ఉంది. పూర్తి అవినీతి కూపంలో మునిగిపోయి దీన్ని ఏ విధంగా ఏదో ఒక విధంగా బయటపడాలి, బయటపడి ఇవన్నీ కూడా దగ్ధం చేసి ఏ మాత్రం కూడా సాక్ష్యాలు దొరకకుండా ఈ అవినీతి నుంచి బయటపడాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం అధికారులు కూడా ఏదైతే ఈ ప్రభుత్వానికి అంటకాగిన అధికారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు ఏదో ఒక విధంగా సాక్ష్యాలన్నీ కూడా మాయం చేసేసి బయటపడాలనే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఏదైనా దీని మీద పూర్తి విచారణ జరిపి ఎవరైతే ఈ ఘటనకి పాల్పడ్డారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తాం.
అది అది నవరత్నాలు అది పట్టుకోండి.
ఏంటి బాబు? ఓ తోసేస్తుంది.
ఫోటోలు తీస్తున్నావా? తీయ మధు నాకు పంపించు, నేను పెడతాను.
అతని ఫోన్ లో కూడా మొత్తం కాల్స్ వస్తున్నాయి, కాల్ చేశారా కాల్ చేశారా.
చెప్పట్లా.